కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పిల్లల ఉద్యానవనంలో అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు జిల్లా collector వెంకటేష్ దోత్రే. అనంతరం collector కార్యాలయంలో పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ కోనేరు కృష్ణ, జిల్లా S P Suresh Kumar, D F O Neeraj Kumar, additional collector Deepak Tiwari, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఎన్నో పోరాట ఘట్టాలు సంరక్షణలతో సమ్మిళితంగా సాగిన telangana సాధన ఉద్యమంలో ఎందరో మహానుభావులు, సాయుధ పోరాట వీరులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మిక సంఘాలతో కలిసిన కలిసి వచ్చిన రాష్ట్ర ప్రజలు ముక్త ముక్త కంఠంతో స్వరాష్ట్ర కాంక్షను వినిపించి సాధించుకున్న telangana రాష్ట్రం ఇది. దేశ స్వాతంత్ర పోరాట తర్వాత అంత సుదీర్ఘమైన ఉద్యమం ప్రత్యేక telangana రాష్ట్ర సాధన కోసం జరిగింది. పది వసంతాలు పూర్తి చేసుకొని పదకొండు వసంతాలోకి అడుగిడుతున్న శుభ సందర్భంగా telangana రాష్ట్ర అవతరణ ఉత్సవాలను గ్రామ స్థాయి నుండి జిల్లా కేంద్ర వరకు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇరవై తొమ్మిదవ రాష్ట్ర రాష్ట్రంగా అవతరించిన telanganaలో ఆవిర్భావ వేడుకల సందర్భంగా రాష్ట్ర సాధన పోరాటాల్లో.